లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూసుకుందాం. తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయువాడు దేవుడే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుని యొక్క సంకల్పము నీ జీవితంలో నెరవేరాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి ఒక ప్రణాళిక ఉంది, ఒక ప్లాన్ ఉంది. నీ జీవితం పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. ఆ దయా సంకల్పం నీలో నెరవేరాలని ప్రభు కోరుకుంటున్నాడు. అది కార్యసిద్ధి కూడా కలగజేసేది దేవుడే, అది నెరవేర్చేది దేవుడే, నిన్ను ముందుకు నడిపించేది ప్రభువే, అభివృద్ధి చేసేది కూడా దేవుడే కదండి. బైబిల్లో అపోస్తలుడైన పౌలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నాడు, దేవుని ప్రజల్ని హింసిస్తున్నాడు. మరి ఆయన హింసకుడు, దూషకుడు, హానికరుడుగా ఉన్నట్లు మొదటి తిమోతి గ్రంథంలో ఆ యొక్క పత్రికలో ఉంది. తర్వాత రెండో తిమోతి గ్రంథ పత్రికకు వచ్చే వరకు నేను అపోస్తుడుగాను, సువార్థికుడుగాను, దేవుని సేవకునిగాను దేవుడు నన్ను మార్చినాడు అన్నాడు. ఆమేన్ కదండి. ఒక టెర్రరిస్ట్ లాంటి వ్యక్తిని, ఒక హింసకుని, ఒక దూషకుని, ఒక హానికుడిని దేవుడు ప్రసంగికునిగా మార్చినాడు, అపోస్తులుగా మార్చినాడు, ఏమంటే గొప్ప వ్యక్తిగా చేసినాడు, ఒక పరిచర్య చేసే వ్యక్తిగా చేసినాడు, దేవుని శిష్యునిగా చేసినాడు, అన్యజనులకు సువార్త ప్రకటించే వ్యక్తిగా చేసినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు గాని, నీ పిల్లలు గాని, మీ కుటుంబీకులు గాని ఎవరైనా సరే, వీడు మారడు బ్రదర్, అసలు వీడు మారే ఛాన్సే లేదు బ్రదర్ అనొచ్చు. కొంతకాలానికి దేవుడు వారిని మార్చుకుంటాడు. మరి అపోస్తుడైన పౌలుకి మరి దేవుని దర్శనం కలిగినప్పుడు, ఆ వెలుగు ప్రకాశించినప్పుడు, ఆ వెలుగులో అతని కంటి చూపును కోల్పోయినప్పుడు, అననీయ వచ్చి ప్రార్థన చేసినప్పుడు కంటి చూపు పొందుకొని ఆయన బాగుపడి ప్రభుని నమ్ముకున్నాడు. ఒక వెలుగు రాబోతుంది, ఆ వెలుగు ప్రకాశింపబోతుంది, అది నిన్ను దర్శించబోతుంది. నీ జీవితాన్ని సడన్ గా దేవుడు మార్చబోతున్నాడు. ఒక అభివృద్ధి వైపు దేవుడు నడిపించబోతున్నాడు. జరగని కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. తన సేవలో నిన్ను వాడుకుంటాడు. ఏమో బ్రదర్ ఎట్లా చేస్తామో ఏమో, నా లైఫ్ ఎట్లనో. ఎస్, దేవునికి నీ మీద ఒక ప్రణాళిక ఉంది, ఒక ఆలోచన ఉంది. ఆయన దయా సంకల్పము నీ జీవితంలో దేవుడు నెరవేరుస్తాడు, అభివృద్ధిని అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మంచి ఐశ్వర్యం ప్రభు ఇవ్వగలడు, మంచి ఆరోగ్యం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు, తన సేవలో కూడా నిన్ను వాడుకోగలడు. నాకు ఏమీ తెలియదు, ఎస్, అన్ని దేవుడు నీకు తెలియబరుస్తాడు. చక్కటి జ్ఞానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, అయా నీ దయా సంకల్పాన్ని నీ ప్రజల పట్ల నెరవేర్చండి. ఎవరైతే అయా నా జీవితంలో ఎలాంటి ప్లాన్ లేదు, నాకు ఎలాంటి ఆలోచన లేదు, నేను బాగుపడను, నా జీవితం వ్యర్థమైపోయింది అనుకుంటున్నారో వారిని మీరు దర్శించండి. నీ దయా సంకల్పాన్ని నెరవేర్చండి, అభివృద్ధి పరచండి, చక్కటి ఆలోచన వారికి ఇవ్వండి, వారిని అభివృద్ధి పదంలో వారిని నడిపించండి. జరగని కార్యాలు కూడా జరగాలి ప్రభువా. మంచి ఆరోగ్యం వారికి ఇవ్వండి, మరి కడుపులో సమస్య, కిడ్నీల సమస్య, తలనొప్పి, మోకాల నొప్పులు మీరు ముట్టి స్వస్థపరచండి. మంచి ఆరోగ్యం అండి. ఆ గుండె సమస్యను ముట్టి స్వస్థపరచండి. మంచి అభివృద్ధిని వారికి ఇవ్వండి, మంచి ఐశ్వర్యాన్ని వారికి ఇవ్వండి. నీ యొక్క ప్రణాళికలో వారిని నడిపించి దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కమెంట్ రూపంలో తెలియజేయొచ్చు. మరియు మీరు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయొచ్చు. మా phone number double eight zero one eight double two triple seven. God bless you.